అభివృద్ధి ఏమీ జరగలేదని వ్యాఖ్యానించారు నిజామాబాద్ లోక్సభ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి. వ్యవసాయ ఆధారిత జిల్లాల్లో సాగు కుంటుపడిందన్నారు. బీడీ కార్మికులు, గల్ఫ్ బాధితులను ఎవరూ పట్టించుకోలేదని విమర్శించారు. తాను ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఉన్న జగిత్యాలలో అనేక అభివృద్ధి పనులు చేశామన్నారు. ఈ ఎన్నికల్లో తనను ఎంపీగా గెలిపిస్తే అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా కృషి చేస్తానంటున్న జీవన్ రెడ్డితో iNews input editor Srikanth face to face.
Welcome to iNews. Telangana Lok Sabha ఎన్నికల ప్రచారం రోజు రోజుకు స్పీడ్ పెరుగుతోంది. ఆయా అభ్యర్థులు కూడా ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలవాలన్నటువంటి వ్యూహాలతోటి రాజకీయ పార్టీలు ముందుకెళ్తున్నాయి. ఇక ఇట్లాంటి నేపథ్యంలో ఈ మధ్యకాలంలో మనం చూసిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఈసారి అత్యధిక స్థానాలు సాధిస్తామంటూ భారతీయ జనతా పార్టీ రెండంకెల స్థానాలు సాధిస్తామంటున్నారు. బండి సంజయ్ ఒక అడుగు ముందుకేసి పదిహేడు స్థానాలు కూడా సాధిస్తాం, తెలంగాణ మాదే అంటూ కూడా ఒక మాట మనతో ఐ న్యూస్తోనే చెప్పినటువంటి సందర్భం. ఇట్లా నేపథ్యంలో తెలంగాణలోని అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లు వెళ్తూ ప్రయాణిస్తూ ప్రస్తుతానికి మనం నిజామాబాద్ చేరుకున్నాం. నిజామాబాద్ ప్రజలతో పబ్లిక్ డిబేట్ కూడా కండక్ట్ చేసినాం. ఇక్కడ మూడు పార్టీల్లో ప్రధానమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు. సో దీంట్లో భాగంగా ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. జీవన్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్. సో మంచి బ్రేక్ఫాస్ట్ టైంలో వచ్చినట్టున్నాం. ఎంత ఉంటుంది సార్ మీ వయసు?
I'm seventy three.
Seventy three. Still you are very healthy.
In of course.
Nice.
అంటే నాకు అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయండి. నాకు కార్డియో ప్రాబ్లం ఉన్నది, బీపీ ఉంది, షుగర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ ఏదైతుందో రాజకీయంగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయాలంటే ఒక పట్టుదలతోని it's my commitment, it's my commitment కొనసాగుతున్నా.
But కనిపిస్తుంది మీరు తీసుకున్న డైట్ కానీ, మీ మెడిసిన్ కానీ, the timing, మీరు ఫ్రెష్ అయ్యి ఇట్లా టేబుల్ మీద కూర్చున్న విధానం కానీ, అంటే రెగ్యులర్గా ఇట్లా టేబుల్ పైన కూర్చొని వచ్చే పోయే వాళ్ళని పలకరిస్తూ ఉంటారు.
నాకంటే మొదటికి కూడా ఇప్పుడు even at Jagtial also I will have my breakfast with visitors only.
Oh wonderful.
Always, always I will be ready by seven o'clock and I come to the office by seven o'clock and I will have my breakfast with visitors so that I can attend. మన సమయం అనేది మనకు ప్రీషియస్. సమయాన్ని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి, మన విజిటర్స్తో మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఏ, ఏ విధంగా మనం పరిష్కరింప చేయగలుగుతాము, ఫోన్ ఆఫీసర్స్ ఫోన్ చేయడమే కానీ ఎనీథింగ్. తర్వాత immediately nine ten o'clock గ్రామాల పర్యటన టిల్ లంచ్. లంచ్ తర్వాత మళ్ళీ office, coming back to home, again spending time at home, evening ఇతరత్ర.
సరే, నడుస్తుంది, గడిచిపోతుంది.
అంటే నేను విన్నాను, పొద్దున్నే లేస్తారు జీవన్ రెడ్డి గారు, టేబుల్ వేసుకుంటారు, టేబుల్ దగ్గర ఒక కుర్చీ వేసుకొని కూర్చుంటారు, వచ్చే పోయే వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళ సమస్యల పైన ఉంటారు, నిరాడంబరంగా ఉంటారు. ఈ కాలం రాజకీయ నాయకులకు ఆయనకు చాలా తేడా ఉంటుంది, బాగా ఆర్భాటాలు ఏమి ఉండయి, సింపుల్ లైఫ్లో లీడ్ చేస్తూ ఉంటారని చెప్పేసి విన్నా ఉన్నా. ఏం చెప్తారు?
అంటే నాది నా నేచర్ అది, నా నేచర్ అది. నాకేదైతే ఉందో సామాన్య ప్రజానీకానికి అందుబాటులో ఉండడము అంటే ప్రజలకి ఏదైతే ఒక విధమైనటువంటి ఒక కాన్ఫిడెన్స్, విశ్వాసం కలిగించాలి. Any time we can go to him. ఎప్పుడైనా మన సమస్యల కొరకు ఏదైతే ఉందో జీవన్ రెడ్డి గారిని సంప్రదించవచ్చు, in person or by over telephone అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ కలిగింప చేయటం అనేది ప్రధానమని చెప్పి అంటున్నాను. మీరు బై వే ఆఫ్ అపాయింట్మెంట్ అనుకోండి, అపాయింట్మెంట్ అనే వరకు అనేది సెక్యూరిటీ అడ్డు వస్తుంది, ఇవన్నీ సమస్యలు వస్తాయి.
ప్రోటోకాల్ ఇష్యూ ఈవెన్ ప్రజల్లో కూడా భయం కనిపిస్తుంది.
అవన్నీ లేకుంటే ఏదైతుందో, అవన్నీ ఏవి లేకుంటే ఏదైతుందో సాధారణ ప్రజానికే ప్రధానమన్నా అని చెప్పండి. వీళ్ళ గ్రామీణ ప్రాంతం, దళితులు, బలహీన వర్గాలు, ఆడబిడ్డలు, మహిళలు అని చెప్పంటున్నా, అల్పసంఖ్యాక వర్గాలు ఎవరే కానీ అందరికీ అందుబాటులో ఉండడం అనేది ఇది ఇది అందరు ప్రజాప్రతినిధులు అవలంబించాల్సినటువంటి ఒక ఆవశ్యకత అని చెప్పంటారు. It's not only of me. ఆ విధంగా మార్పు రావాలి ప్రజాప్రతినిధులు ఏదైతే ఎవరే కానీ. ఇప్పుడు ప్రజలకు అనేది బై వే ఆఫ్ అపాయింట్మెంట్ ఉండవు. ఎవరైనా స్పెషల్ విఐపీస్ ఉంటారండి, స్పెషల్ విజిటర్స్ ఉంటారు అనుకోండి, వాళ్ళకు మీరు బై వే ఆఫ్ అపాయింట్మెంట్ పెట్టుకోండి. సాధారణ ప్రజానీకానికి ఏదైతే ఉందో ఈ అపాయింట్మెంట్ అనేది, టైమింగ్స్ అనేది, వేళలు అనేది ఉండకూడదు. Always you must be available.
Coming to ఎన్నికల విషయానికి వద్దాం. సో నిజామాబాద్ చాలా కీలకమైనటువంటి సెగ్మెంట్ అనే చెప్పాలి పార్లమెంట్లో, తెలంగాణలో. ఇక్కడ ప్రచారం ఎట్లా నడుస్తుంది, ప్రజల్లో మీరేమి అబ్జర్వ్ చేస్తున్నారు?
అంటే వాస్తవంగా ఏదైతే ఉందో నిజామాబాద్ నాకేం కొత్త ప్రాంతం కాదు. నేను జగిత్యాల్ ఆరు పర్యాలు శాసనసభ్యుడిగా ఉన్నానే. Jagtial happens to be part of Nizamabad parliamentary constituency. నాకు ఈ ప్రాంతంతో అంటే రాజకీయ మిత్రులే కానీ ప్రజలతోనే కానీ ఇవాళ జగిత్యాలకు నిజామాబాద్కి ఏదైతే కల్చర్ కానీ అన్ని విధాలు ఏదైతే ఉందో మాకు సంబంధాలు కలిగి ఉంటాం. మేము మేమంతా వ్యవసాయకంగా ఆధారపడ్డ ప్రాంతం. జగిత్యాలతో పాటుగా నిజామాబాద్ ఇదంతా వ్యవసాయకంగా ఆధారపడ్డ ప్రాంతం. ఇలా శ్రీరామ్ సాగర్పై ఆధారపడ్డట్టు ఒక ప్రాంతం, విద్యుత్తుపై ఆధారపడ్డ ప్రాంతం. కాబట్టి ఇది నాకు కొత్తదనం ఏం లేదు ఇక్కడ. బట్ ఒకటి ఏంటంటే గతంలో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక పార్లమెంట్ సభ్యులు, even otherwise between two thousand fourteen to twenty four Telangana రాష్ట్రం ఏర్పాటు కాబడడంతో ఏదైతుందో మరింత అభివృద్ధి చెందుతుందని ఏదైతే భావించడం జరిగిందో అది ఇక్కడ కనబడకపోవటం ఇక్కడ కనబడకపోవటం ఒక విధంగా చెప్పాలంటే for the last ten years between two thousand fourteen and twenty four there is no developmental activity is here at Nizamabad by state government or central government. అంటే రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పూర్తిగా ఇది నిర్లక్ష్యం గావింపబడ్డట్టు ఒక ప్రాంతంగా నాకు కనబడుతుందని చెప్పంటాను.
సరే, మీరు చెప్తున్నారు ఇక్కడ నిర్లక్ష్యం బాగా ఉంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అని చెప్పేసి. ఇక్కడ రావాల్సినటువంటి అభివృద్ధి ఏంటి, జరగాల్సింది ఏంటి ప్రజలకు? మీరు ముందన్నారు ఇది ఒక వ్యవసాయ ఆధారిత ప్రాంతం అని, బట్ దీన్ని పారిశ్రామికంగా కూడా చాలా అభివృద్ధి చెందించవచ్చు. మరి ముఖ్యంగా ఈ ప్రాంతం విషయానికి వస్తే వలసలు ఎక్కువగా ఉండే ప్రాంతం ఒకటి, ఇంకోటి రాజకీయాలు మొత్తం పసుపు బోర్డు చుట్టూ, షుగర్ ఫ్యాక్టరీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. గత ఎన్నికల్లో పసుపు బోర్డు అనేది, బాండ్ పేపర్ అనేది ఎంపీగా అరవింద్ను గెలిపించింది. ఈసారి ఆ ప్రకటనతో ఆయన వచ్చారు, ప్రధానమంత్రితో నరేంద్ర మోడీతో ఆ ప్రకటన చేయించి, ఆ తర్వాత ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ కూడా గెలవగానే వంద రోజుల్లో చేపిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ మాటలకి మీరేం సమాధానం చెప్తారు?
వాస్తవం ఏంటంటే పసుపులో నాణ్యత పెంపొందింప చేయబడటానికి ఏదైతున్నదో, పసుపు అనేది ఏదైతే వాణిజ్య పంట, కమర్షియల్ క్రాప్. ఒకప్పుడు ఏదైతుందో నా చిన్నప్పుడు about fifty years back quintal పసుపు అమ్మితే తులం బంగారం వస్తుండేనే. క్వింటల్ పసుపు వేల దాదాపు పదహైదు వేలు ఉన్నది, తులం బంగారం డెబ్బై వేలు ఉంది. అంటే పసుపు మద్దతు ధర అని గిట్టుబాటు కానీ అది ఏ విధంగా కూడా రైతుకు తోడ్పడతలేదు. దానికి అనుగుణంగా నాణ్యత పెంపొందింపు చేయబడాలని చెప్పని right from two thousand fourteen రైతాంగంలో ఒక విధమైన ఆందోళన నెలకొనబడటం, అప్పుడు ఈ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యులు కవిత గారు ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాను ఒక అభిప్రాయం కలిగించడం, ఆమె ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది నాటికి తిరిగి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చే నాటికి ఆమె వైఫల్యం చెందటం, పసుపు బోర్డుకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక ప్రోగ్రెస్ లేకపోవటం, అట్లాగే ఏదైతుందో ప్రైవేట్ రంగంలో నిర్వహింపజేస్తున్నటువంటి చక్కెర కర్మాగారాలు ఇటు బోతనే కానీ అటు మెట్టపల్లె కానీ వాటి ప్రభుత్వ పరంగా నిర్వహింపజేయడం జరుగుతుందని చెప్పి పేర్కొన్నది. అదేమైపోయింది ఉల్టా, అసలు ఫ్యాక్టరీలే మూతపడ్డాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కవిత గారు పార్లమెంట్ సభ్యురాలిగా ఎంపిక చేయబడ్డ తర్వాత ఏదైతున్నదో అంతవరకు ప్రైవేట్ రంగంలో నిర్వహింపబడుతున్న చక్కెర కర్మాగారాలు ప్రభుత్వ రంగం అది బదిలీ చేయడం పక్కన పెట్టాడు, అసలు మూతపడ్డాయి రెండు వేల పదిహేనులో. దాంతో రైతాంగంలో మరింత ఒక వ్యతిరేకత, అసంతృప్తి కవిత గారిపై ఏర్పడటం, అది రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో అరవింద్ గారికి తోడ్పడ్డది. దాని తోడు ఏది ఇస్తుందో ఆయన ఒక బాండ్ పేపర్ రాసి ఇచ్చిండే. ఆశ్చర్యం ఏంటంటే anybody can has to think, ఐదు రోజుల్లోనే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తే ఏంటండి, ఐదు రోజుల్లో ఐదు రోజుల్లో ఏర్పాటు చేయకుండా రాజీనామా చేస్తా అని చెప్పన్నాడు, రైతులతో ఉద్యమంలో పాల్గొంటా అని చెప్పన్నాడు. ఐదు రోజులు కాదు కదా, ఇవాళ ఐదు సంవత్సరాలు గడిచింది. మొన్నటి వరకు ఏం చెప్పిండు, స్పైసెస్ బోర్డు ఇక్కడ దీని బ్రాంచ్ ఏర్పాటు చేసినాము, స్పైసెస్ బోర్డుతో ఏదైతున్నదో మీ పసుపు బోర్డు కంటే మెరుగైనటువంటి ఒక మనము పసుపు నాణ్యత పెంపొందింపజేస్తున్న విధమైనటువంటి మభ్యపెట్టేటువంటి ఒక ప్రకటన చేసిండు. రైతులు ఎప్పుడైతే దాన్ని విశ్వసించలేదో తిరిగి మళ్ళీ పసుపు బోర్డు తెరపైకి పట్టుకొచ్చి, సరే ఆల్రెడీ సంతోషం, what ever it is, ఇవాళ ప్రభుత్వం ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు సంబంధించి ఏదైనా ఉత్తర్వులు జారీ చేస్తే it must be clarity, స్పష్టత ఉండాలి. అసలు పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు, ఎప్పటిలోకి ఏర్పాటు చేయబోతున్నారు? ఇవాళ నిజామాబాద్ రైతాంగం ఉద్యమించిండ్రే, మేము నిజామాబాద్ జిల్లా కేంద్రంగా నందిపేటలో ఎక్కడో కాడ ఏర్పాటు చేస్తున్నామన్న అంశం అందులో పొందుపరచాలి కదా. By what time you are going to locate it? ఏది లేకుండా ఈయన ఒక బాండ్ పేపర్ ఎట్లా రాసిచ్చిండో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక బాండ్ పేపర్ రాసిచ్చింది. మరి సీఎం గారు
ఇక్కడ ఇక్కడ ఏమైతుందంటే కేవలం ఎన్నికల స్టంట్గానే ఈ అంశాలను రాజకీయంగా వాడుకుంటున్నారు. ఐదు సం గత పదేళ్ల నుంచి మీరు అన్నట్టుగా కవిత హయాంలో రాని పసుపు బోర్డు, అరవింద్ హయాంలో రానటువంటి పసుపు బోర్డు, ఇప్పుడు కొత్తగా చక్కెర ఫ్యాక్టరీ కూడా మళ్ళీ తెరపైకి వచ్చింది. ఇవి కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరన్నటువంటి date two thousand twenty five ప్రకారం ఎట్లా వస్తుంది? టెక్నికల్ ఇష్యూస్ ఏంటి? మీరు అనుకున్న కమిటీలో ఉన్నటువంటి ఆ వ్యూహాలేంటి?
ఇప్పుడు ఒకటి, నిన్నటి వరకు దీన్ని పునఃప్రారంభం చేసే అవకాశం కేవలం భారతీయ జనతా పార్టీకి, భారత రాష్ట్ర సమితికి మాత్రమే అవకాశం కలిగి ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉన్నది, కేంద్రంలో బీజేపీ ఉన్నది. We are out of the power. ఇవాళ మేము అధికారానికి వచ్చినమే, దీన్ని పునః ప్రారంభం చేసే అవకాశం మాకు ఉన్నది, మాకు వచ్చింది. దాదాపు ఒక వెయ్యి కోట్లుగా మేము వనరులు సమకూర్చుకోగలిగితే ఇవి రీఓపెన్ కాగలుగుతాయి. ఓన్లీ థౌజండ్ కరోడ్స్, అంత వెయ్యి కోట్ల ముచ్చట నేను చెప్పంటూ నేను. ఇలా మొత్తం ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఏదైతుందో జగిత్యాల ప్రాంతానికి సంబంధించి వరికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట అవకాశం కల్పింపజేయబడడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక వెయ్యి కోట్లు వెచ్చించడం పెద్ద పెద్ద సమస్య కాదు అది. కాబట్టి ఏదైతుందో we have committed for it. అది దృష్టిలో పెట్టుకుని ఏదైతుందో మేము ఒక కార్యాచరణ ప్రకటించినాము. మన ముఖ్యమంత్రి గారు కూడా నిజామాబాద్ పర్యటనలో వారు బై సెప్టెంబర్ సెవెంటీన్త్ మేము క్యాబినెట్ డిసిషన్ తీసుకుంటా అని చెప్పని చెప్పిండ్రు. బై సెప్టెంబర్ సెవెంటీన్తే మేము క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి కార్యాచరణ మేము ముందుకు పోతామని చెప్పని చెప్పినారు. ఇది వాళ్ళ చేతిలో లేదు. ఇవాళ today it is not in the hands of B R S. వాళ్ళు ఇక్కడ అధికారం లేరు, వాళ్ళు ఉన్నప్పుడు చేయలేదు, మూసేసింది ఆ వాళ్ళే. బీజేపీ ఏదైతుందో వారి కేంద్రంలో అధికారం ఉన్నప్పటికీ రేపు కేంద్రంలో అధికారానికి ఎవరు వస్తారో తెలియదు. ఇండియా కూటమి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ అద బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీరు గత ఐదు సంవత్సరాలు మీరు ప్రభుత్వంలో ఉండి కూడా చేయలేకపోయినరు, అధికారం ఉండి కూడా మీరు చేయలేకపోయినరు. ఇప్పుడు మేము చేయడానికి నిర్దిష్ట కార్యాచరణ మేము ప్రకటించడమే. పసుపు బోర్డు కూడా చెప్పంటు నేను, నువ్వు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి నువ్వు ప్రతినిధిగా ఉండి చేయలేకపోయావు నువ్వు. It is an option open for Congress party, it is an option open for Congress party. ఇలా బీఆర్ఎస్ చేయలేంది, బీజేపీ చేయలేంది, కాంగ్రెస్కి ఏది ఇస్తుందో ఒక అవకాశం మా ముందున్నది.
నిన్న నేను పబ్లిక్తో మాట్లాడుతున్నటువంటి క్రమంలో అక్కడ చాలామంది మాట్లాడడం జరిగింది, రాజకీయ నాయకులే కాకుండా సామాన్య ప్రజానీకం కూడా.
నిజామాబాద్కి గతంలో వందేళ్ల నుంచి ఉన్నటువంటి గ్రౌండ్ ఏదైతే ఉందో గదే కలెక్టరేట్ గ్రౌండ్ ఉంది. ఎవరు మీటింగ్లు పెట్టినా దాంట్లోనే పెట్టుకుంటారు. కనీసం ఒక స్టేడియం లేదు ఇక్కడ. విద్యార్థులను కనీసం ఒక స్పోర్ట్స్ సైడ్ ఎంకరేజ్ చేయడానికి ఒక స్టేడియం లేదు. అట్లాంటి ఫెసిలిటీలు ఒకటి. ఇంకొకటి, డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీలో విద్యార్థులు చదువుకోవడానికి ఒక ట్రైన్ ఆగాలంటే ఎక్స్ప్రెస్ ట్రైన్ కోసం అక్కడ ఆల్టింగ్ కూడా లేదు. సో ఈ సమస్య మేము చాలా సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్నాం, దీనికి ఒక పరిష్కారం కావాలి, ఆ వచ్చే నాయకుడి కోసం ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి విద్యార్థుల వర్షన్ ఒకటి వినిపిస్తోంది. సో ఈ రెండు వర్షన్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పుద్ది?
ఇప్పుడు వాస్తవం మీరని చెప్పంటూ నేను అంటే వాస్తవంగా నిజామాబాద్ నగరానికి సంబంధించి మౌలిక సదుపాయాల కల్పన ఇటు ఏదైతే స్పోర్ట్స్ క్రీడాకారులకు సంబంధించినటువంటి ఒక స్టేడియమే కానీ, ఈవెన్ అదర్వైజ్ ఆల్సో నగరం సుందరీకరణే కానీ, ఇలా త్రాగునీటి సదుపాయమే కానీ, డ్రైనేజీ సదుపాయమే కానీ, విద్యుద్దీకరణే కానీ, మీరు అన్నట్టు తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశాలే కానీ, ఇది స్మార్ట్ సిటీగా ఎంపిక చేసే అవకాశం ఉండి ఉండే ఉన్నది ఇప్పటికీ. ఇవాళ నగర జనాభాను పరిగణలోకి తీసుకున్నా కానీ ఇది కరీంనగర్ కంటే నగర జనాభా ఎక్కువ ఉన్నది, వైశాల్యంలో కరీంనగర్ కంటే ఎక్కువ ఉన్నది, ఆదాయంలో ఎక్కువ ఉన్నది. కరీంనగర్ స్మార్ట్ సిటీగా ఎంపికైంది, నిజామాబాద్ కాలేకపోయింది. నీకు రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదన లేక ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యుడి నిర్లక్ష్యమా, కారణం ఏదైనా కానీ ఏదైతుందో నిజామాబాద్ నగరం స్మార్ట్ సిటీగా ఎంపిక అయినట్టయితే మనకు అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి నిధులు సమకూర్చుకునేటువంటి అవకాశం ఉండి ఉన్నది. కేవలం పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారి కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ పరిధిలో ఉన్న అంశం ఇది. నీ చేతిలో ఉన్నది ఇది కూడా చేయలేకపోయినవని చెప్పంటూ నేను. ఇప్పుడు తెలంగాణ యూనివర్సిటీ ఏదైతుందో ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేను సమయం సారీ రెండు వేల నాలుగు ఐదులో ఏదైతుందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ కనీసం ఒక ప్రభుత్వ పరంగా ఇంజనీరింగ్ కళాశాల లేదు, ప్రభుత్వ పరంగా ఇంజనీరింగ్ కళాశాల లేదు, ప్రభుత్వ పరంగా ఉమెన్ డిగ్రీ కాలేజీ లేదు. నాకు ఆశ్చర్యం చెప్పంటూ నేను నేను జగిత్యాలు ప్రాతినిధ్యం వహించి నేను నిన్నటి వరకు ఆరు పర్యాలు శాసనసభ్యుడిగా జగిత్యాల we have J N T U engineering college, Jagtial we have got agriculture college, Jagtial జిల్లాలో ఏదైతే we have got పశువైద్య కళాశాల, we have got not NAC training centre. ఇవన్నీ ఏదైతుందో నేను శాసనసభ్యుడిగా ఉన్ననాడు ఏదైతుందో అప్పుడు కేవలం Jagtial it was only division headquarter.
అంటే విచిత్రం ఏంటంటే సార్, ఇక్కడ కేసీఆర్ ఇక్కడ గెలిచారు, కేసీఆర్ కూతురు ఇక్కడ గెలిచారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి డిఎస్ ఇక్కడ నుంచే, పిసిసి అధ్యక్షుడిగా ఇక్కడ నుంచే ఆయన పరిపాలన చేశారు. ఒక బలమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా. ఇట్లాంటి బలమైనటువంటి జిల్లా స్మార్ట్ సిటీ ఎంపిక విషయంలో ఇక్కడ నాయకత్వ లోపం కనిపిస్తోంది. కరీంనగర్ విషయం గురించి మీరు కంపేర్ చేస్తే అక్కడ ప్రజానికం కంటే నిజామాబాద్ ప్రజానికం ఎక్కువ అంటున్నారు. అక్కడ బోయిన్పల్లి వినోద్ కుమార్ ఆ రోజు ప్రపోజల్ పెట్టి స్మార్ట్ సిటీ కోసం మేము ఫైట్ చేసాం, కొట్లాడమని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ సిటీ కనిపిస్తోంది. బట్ కమింగ్ టు నాయకత్వ లోపం కనిపిస్తోంది కదా దీంట్లో, వీళ్ళ ఫెయిల్యూర్ కనిపిస్తుంది, including Congress party.
Definitely definitely hundred percent చెప్పంటున్నా. కొంతమేరకు ఏదైతే ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం జరిగిందంటే అప్పుడు డి శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించినప్పుడు తెలంగాణ యూనివర్సిటీ వచ్చింది ఎప్పుడు? డి శ్రీనివాస్ గారు శాసనసభలో ప్రాతినిధ్యం వహించినప్పుడు. ఇప్పుడు బైపాస్ రోడ్ ఏదైతుందో ప్రతిపాదించితే డి శ్రీనివాస్ గారు. అప్పుడు నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉంటేనే నాకు వారితో ఉన్నటువంటి స్నేహం సంబంధము I got it sanctioned. రెండు వేల ఎనిమిదిలో నేను ఆర్అండ్బి మంత్రిగా ఉండంగా నిజామాబాద్ పట్టణానికి సంబంధించి యాభై కోట్లతో ఏదైతుందో బైపాస్ రోడ్డు మంజూరు చేపించింది. ఇక్కడ మెడికల్ కళాశాల వచ్చిందే. ఎప్పుడు వచ్చింది? Between two thousand nine and fourteen Sudarshan Reddy గారు మంత్రి ఉండంగా ఏదైతుందో ఇక్కడ మెడికల్ కళాశాల వచ్చింది. ఇక్కడ నిజామాబాద్లో నీకు కల్పించిన సౌకర్యాలు ఏవైనా కానీ prior to two thousand fourteen రెండు వేల పద్నాలుగు తదుపరి ఏదైతే నీకేమీ లేదు. వీళ్ళ రైల్వే విస్తరణ మీకు ఆర్మూర్కి వెళ్ళి ఆదిలాబాద్ వరకు ఏదైతుందో మనం రైల్వే లైన్ ఏర్పాటు చేసుకుంటే ఢిల్లీ లింక్ ఏర్పడుతుంది. అరవింద్ గారు ఏదైతే పార్లమెంట్ సభ్యుడా, ఇది ఆయన చేతిలో ఉన్నది. Bodhan to Bidar railway line ఉన్నది, అది నిర్మాణం చేసుకుంటే సౌకర్యం ఏర్పడుతుంది, ఇది ఆయన చేతిలో ఉన్నది. కనీసం కరీంనగర్ వరకు నడుస్తున్నట్టుగా తిరుపతి రైలు ఏదైతుందో it is not being extended till Nizamabad. Nizamabad వరకు ఏదైతే తిరుపతి రైలు పొడిగించగలిగినట్టయితే అటు జగిత్యాల నుండి ఆరంభిస్తే జగిత్యాల కానీ, కోరుట్ల కానీ, మోర్తాడు కానీ, ఆర్మూర్ కానీ ఈ ప్రాంతానికి అంతటికీ ఇలా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమూర్తే. శ్రీరామచంద్ర ప్రభుకు ప్రతిరూపం ఏదైతుందో వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కొరకు కూడా ఏదైతుందో నువ్వు సౌకర్యాన్ని కల్పించలేకపోయినావు అని చెప్పంటే అసలు వీళ్ళకి ఓటు అడిగే నైతిక హక్కు ఉందని చెప్పంటూ నేను. అటు రైతాంగాన్ని మభ్యపెట్టినావు, ఇటు ఏదైతుందో నిజామాబాద్ పట్టణ ప్రజానీకం అని చెప్పంటూ నేను. అసలు ఏ విధంగా నీకు ఓటు అడిగే నైతిక హక్కు ఉందని చెప్పంటూ నేను. Whatever I did did. వీళ్ళ జగిత్యాల ప్రాంతం మీరు పర్యటించండి అని చెప్పిన అక్కడ వ్యవసాయ కళాశాల, వీళ్ళ జేఎన్టీ ఇంజనీరింగ్ కళాశాల, మామిడి పళ్ళ మార్కెట్, పశువైద్య కళాశాల, నిరుద్యోగ యువతకు ఏదైతే శిక్షణ కల్పింపజేయబడే విధంగా నాక్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్, జగిత్యాలకు ప్రాధాన్యత కల్పింపజేయబడే విధంగా నేను ఆనాడు ఆర్ఎంబీ మంత్రి ఉండగా హైదరాబాద్ నుండి కరీంనగర్కి ఏదైతుందో రాజీవ్ రహదారి, I got it sanctioned. ఇలా రాజీవ్ రహదారి ఏదైతుందో రోడ్డు నిర్మాణం చేపట్టబడ్డది, మంజూరు చేయబడ్డది when I was R and B minister. కరీంనగర్లో Satavahana university when I was R and B minister. ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చేపట్టబడ్డ అభివృద్ధి మీరు తీసుకుంటే ఏదని కానివ్వండి చెప్పంటూ నేను. ఇవాళ అభివృద్ధికి ఒక విధంగా ఏదైతుందో బ్రాండే జీవన్ రెడ్డి అని చెప్పంటున్నా, ప్రజాసేవకు బ్రాండే జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. ఇవాళ నాకు ఇవాళ రాజకీయంగా ప్రజా జీవితంలో నేను చివరికి వచ్చినే ఈ అవకాశం లభిస్తే నా నా శేష జీవితం ఏదైతుందో ఈ నిజామాబాద్ ప్రాంత ప్రజానికాన్ని, ముఖ్యంగా రైతాంగమే. ఇవాళ గల్ఫ్ కార్మికులు ఉన్నారన్న, స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించక దేశం కాని దేశం, కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదులుకొని పోతారని చెప్పి అంటున్నా. అటువంటి వాళ్ళని ఆదుకోవటానికి కూడా అటు కేంద్రమే కానీ ఇటు రాష్ట్రం కానీ ఏమైనా చేసినా అదే అకాల మరణానికి గురవుతున్నటువంటి యొక్క కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు కేంద్రం ఒక రూపాయి ఆర్థిక సాయం చేయలేదు, రాష్ట్రం ఒక రూపాయి ఆర్థిక సాయం చేయలేదు. ఇన్ టర్న్ వాళ్ళు ఏదైతుందో ఒక పదిహేను లక్షల కుటుంబాలు గల్ఫ్లో ఉపాధి పొందుతుంటే పదిహేను లక్షలు ఇంటూ పదివేలు నెలసరి ఆదాయం వాళ్ళు దేశానికి పంపించడం భావించిన నెలకు పదిహేను వందల కోట్లే, సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్లు, పది సంవత్సరాలకు లక్ష ఎనభై వేల కోట్లు, అంటే దాదాపు రెండు లక్షల కోట్ల విదేశీ మార్గ ద్రవ్యాన్ని మా గల్ఫ్ కార్మికులు వాళ్ళు చెమటోడు ఏదైతుందో కేంద్ర ప్రభుత్వానికి విదేశీ మార్గ ద్రవ్యాన్ని సమకూర్చారు. ఇవాళ బా ఇవాళ బంగ్లాదేశ్ మనకడ చిన్నది అని చెప్పంటున్నాను. అంటే విదేశీ మార్గ ద్రవ్యం సమకూరుస్తే వాళ్ళు టూ అండ్ హాఫ్ పర్సెంట్ ప్రోత్సాహం ఇస్తారు, టూ అండ్ హాఫ్ పర్సెంట్. ఈడేది ఇరవై లక్షలు నీకు ఏదైతుందో విదేశీ మార్గ ద్రవ్యం సమకూర్చిన మా గల్ఫ్ కార్మికులు చెమటోడ్చి నీకు ఇక్కడ కే కేంద్రాన్ని భారతదేశ ప్రభుత్వాన్ని ఆర్థికంగా ఆదుకుంటే వాళ్ళు నువ్వేం చేసినవే? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, నేను శాసనసభ్యుడి కానీ చట్టసభల్లో శాసన మండలి సభ్యుడి కానీ always I use to represent debate Gulf కార్మికుల గురించి.
Right point. ఇక్కడ ఇంకొక విషయం, ప్రజల్లోకి బలంగా ప్రతిపక్షాలు తీసుకెళ్తారు. నిజామాబాద్ విషయానికి వస్తే ఈసారి మోడీని చూసి ఓటేయాలా, ఎంపీ అభ్యర్థిని చూసి ఓటేయాలా అన్నది ఒక చర్చ నడుస్తుంటే, కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఆరు గ్యారెంటీల అమలు సాధ్యమేనా అన్నది ప్రతిపక్షాల నుంచి వినిపిస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కరువు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కరెంటు పోయింది. ఈ నినాదంలోంచి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక సెంటిమెంట్ క్రియేట్ చేస్తున్నారు. ఇంకోవైపు కేసీఆర్ బస్సు యాత్ర కూడా నడుస్తూనే ఉంది. సో ఈ మూడు అంశాల్లో కాంగ్రెస్ పార్టీ అటు మోడీని ఢీకొట్టాలి, ఇటు కేసీఆర్ను ఢీకొట్టాలా?
ఇప్పుడు విద్యుత్తుకు సంబంధించి గత సంవత్సరం same in the same season between to January to మీకు ఏప్రిల్ లెక్క తీసుకోండి, గత సంవత్సరం కంటే ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ విద్యుత్ వినియోగం పెరిగింది. విద్యుత్ వినియోగం పెరిగింది. దయచేసి అది గమనం తీసుకోవాలని చెప్పి అంటున్నాను. అట్లాగే ఏదైతే ఆరు గ్యారంటీలకు వచ్చేవరకల్లా నాలుగు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయబడ్డాయి. ఇంతవరకు నా నా సుదీర్ఘ ప్రజా జీవితంలో ఏదైతుందో విత్ ఇన్ షార్ట్ స్పాన్ ఏ ప్రభుత్వం ఏ పార్టీ కూడా నీకు ఎన్నికల ప్రణాళిక అమలు చేసే ఉదంతం లేదు. ఇలా మహిళలకు ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సులో రవాణా సౌకర్యం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం గృహ అవసరాలకు, ఐదు వందల రూపాయలకు సిలిండర్ బుడ్డి, పది లక్షల రూపాయల వరకు ఏదైతుందో ఉచిత వైద్య సదుపాయం, రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఇవాళ మేము ఏదైతుందో ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్ల నిర్మాణ మంజూరీ కార్యక్రమాన్ని కూడా ఆరంభింపచేసినామని చెప్పి అంటూ నేను. మేము రుణమాఫీ ఏదైతున్నదో బై ఫిఫ్టీన్త్ ఆగస్టే మేము ఇంప్లిమెంట్ చేయబడే విధంగా మేము కార్యక్రమం రూపొందించినాం. వరిధానానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వ ఇచ్చే విధంగా ఏదైతుందో కార్యక్రమాన్ని రూపొందించినామని చెప్పి అంటూ నేను. వీళ్ళు ఈ కార్యక్రమాలు ఏవైతే మీరు పేర్కొంటుండ్రో ఇవి కూడా భాజపా ప్రభుత్వం వాళ్ళ పాలిత రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు అడుగుతున్నాను. ఉచిత విద్యుత్ ఏదైతుందో రైతాంగానికి భారం కాకూడదని చెప్పి అమలు చేసి తలపెట్టింది ఎవరు? Congress party. Congress party two thousand ఫోర్లో ఏదైతుందో we got it introduce, రెండు వేల నాలుగులో ఆరంభింపజేసినామని చెప్పి అంటున్నా. ఇలా భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నారా? ఇలా రై రుణమాఫీ మేము రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో అప్పు రుణమాఫీ చేసినామే, ఏకకాలంలో లక్ష రూపాయలు మాఫీ చేసాం.
బట్ రుణమాఫీ గురించి మీరు అన్న డేట్కి రుణమాఫీ చేయలేకపోయారు. ఇప్పుడు పంద్రాగస్టు అని మాట్లాడుతున్నారు. ఈ పంద్రాగస్టుకు రుణమాఫీ చేయకపోతే రాజీనామాకు సిద్ధమా అని బీఆర్ఎస్ పార్టీ ఒక అస్త్రాన్ని సంధిస్తోంది.
చెప్పారు కదనే, by two thousand fifty sorry August fifteenth we will implement it. దేనికైనా సిద్ధం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మేము ఎన్నడూ కూడా ఇవాళ ఖరీఫ్ పంట నాటికి రైతుకు పెట్టుబడి అవసరమే. ఖరీఫ్ పంట నాటికి ఇవాళ రైతు చెల్లించవలసిన అప్పు చెల్లించవలసిన అవసరం లేకుండా బ్యాంకర్కు ప్రభుత్వ పూచీకత్తుగా ఉండి ఆ అప్పు ఏదైతుందో ప్రభుత్వం చెల్లించే విధంగా మీ ఖరీఫ్ నాటికి ఏదైతుందో కొత్త రుణ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం, కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని చెప్పి అంటున్నా. ఇలా భాజపా ప్రభుత్వం ఎక్కడైనా దేశంలో రైతాంగం రుణమాఫీ చేస్తున్నదే? చేసేది కాంగ్రెస్ పార్టీ, గతంలో చేసింది, రేపు చేయబోయేది కాంగ్రెస్ పార్టీ. వరి ధాన్యానికి బోనస్ ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ, ఇవ్వబోయేది కాంగ్రెస్ పార్టీ. ఏదైనా కానీ ఇలా భాజపా ఏదైతుందో మేము గృహ అవసరాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, మీరు ఎక్కడైనా ఇస్తున్నారా? మేము ఆడబిడ్డలకు ఆత్మస్థైర్యాన్ని కల్పింపజేయబడే విధంగా ఏదైతుందో ఉచిత ప్రయాణ రవాణా రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం, మీరు ఎక్కడైనా కల్పిస్తున్నారా? మేము ఐదు వందల రూపాయల సిలిండర్ బుడ్డి కల్పిస్తున్నాం, మీరు ఎక్కడ కల్పిస్తున్నారా? మీరు ఏమి చేయను మీరు కూడా మా మాట్లాడమంటే నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను నేను. ముందేదైతే మేము మేము అమలు చేస్తున్న కార్యక్రమాలను మీరు ప్రకటించండి, మేము అమలు చేస్తున్న కార్యక్రమాలను మీరు ప్రకటించండి, ఎట్లా చేస్తామని చెప్పండి, చేస్తామని చెప్పండి. అది కూడా దిక్కులేదు, పైపెచ్చి మీరు మమ్మల్ని మాట్లాడబెట్టాయా?
నిజామాబాద్లో మీకు ప్రధాన ప్రత్యర్థి బీఆర్ఎస్ఆ బీజేపీయా?
అంటే ఇప్పుడు బేసిక్గా ఈ ఎన్నికలు జాతీయ స్థాయిలో జరుగుతున్న ఎన్నికనే కాబట్టి న్యాచురల్గా భారతీయ జనతా పార్టీ అని చెప్పి భావిస్తాం. బీఆర్ఎస్ ఏదైతే మొన్నటి ఎన్నికల్లో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందలేక చతికిలబడ్డారు, తిరిగి కోలుకున్నాలనే ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి, లెటర్స్ సి లెటర్స్ సి.
గతంలో ఇందాక మీరు చెప్పినట్టు ఆ బాండ్ పేపర్ ఐదు రోజుల్లో తీసుకొస్తా ఉన్నారు, ప్రజలతో ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ వంద రోజులు అంటున్నారు, మళ్ళీ ప్రజలు ఓట్లు ఇస్తారా లేదా చూడాలి. ఈ పాయింట్స్ పైన షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కానీ, పసుపు బోర్డు విషయంలో కానీ, ఇందాక మాట్లాడుకున్న గ్రౌండ్ల విషయంలో కానీ, తెలంగాణ యూనివర్సిటీకి ట్రైన్ హాల్టింగ్ విషయమే కానీ, మీరు చెప్పిన బీడీ కార్మికుల పెన్షన్ల విషయమే కానీ, పారిశ్రామిక రంగం విషయమే కానీ, అటు భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తున్న వాటికి ఈ ఎన్నికల్లో గెలిస్తే మీరు ఏం ఆన్సర్ చెప్తారు, మీరేం సవాల్ చేస్తారు?
ఒకటే, చక్కెర కర్మాగారం పునఃప్రారంభానికి సంబంధించి ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం.
ఆఫ్ కోర్స్ కేంద్ర ప్రభుత్వం కూడా చేయొచ్చు, కానీ వాళ్ళు చేయలేకపోయినరు. మేము we have మేము ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళిక రూపొందించి మేము సంవత్సరన్నర కాలంలో దీన్ని ఏదైతే ఆరంభింప చేయబోతున్నట్టు రైతాంగానికి ఒక విశ్వాసం కల్పించాం. ఇది subject is very clear clarity. Of course పసుపు బోర్డు ఏదైతుందో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశం. ఇవాళ గతంలో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన అరవింద్ గారు ఏదైతుందో వాళ్ళు రాసిచ్చిన బాండ్ పేపర్కి అనుగుణంగా దాన్ని అమలు చేయలేకపోయారు. ఇవాళ అదృష్టం కొద్దీ ఇండియా కూటమి అధికారానికి వస్తే ఇది కాంగ్రెస్ చేతిలో పని. ఇండియా కూటమి అధికారంలోనికి రాలేని పరిస్థితుల్లో కూడా అదైనా పార్లమెంట్ మెంబర్ నాకున్నటువంటి ఒక అనుభవంతో పార్లమెంట్లో నా గళాన్ని వినిపించి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ఇవాళ ఇక్కడ పసుపు బోర్డు ఏర్పి చేపించే ప్రయత్నం చేయగలిగేటువంటి ఒక అవకాశం కేవలం నాకు మాత్రం ఉందని చెప్పంటాం. ఇలా తెలంగాణ ప్రాంతం నిజామాబాద్ పట్టణానికి సంబంధించి స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీ ఎంపీకి ఇక్కడ అన్ని మౌలిక అవకాశాలు ఉన్నాయి. ఉండి దీన్ని చేయించలేకపోవటం అరవింద్ గారి అసమర్థత అని వైఫల్యం. But I'm not like that, I'm not like that. Whichever party comes to power in the centre, ఇక్కడ ఉండేటువంటి ఒక ఇక్కడి మౌలిక సదుపాయాల పరిగణలోకి తీసుకొని నీ నగర విస్తీర్ణతే కానివ్వండి, వైశాల్యం, జనాభే కానివ్వండి, ఆదాయమే కానివ్వండి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇది స్మార్ట్ సిటీకి ఎంపిక చేపించడంతో కావలసిన మౌలిక సదుపాయాల కల్పన. ఇలా తెలంగాణ యూనివర్సిటీలో ఏదైతుందో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల, ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం. ఇది ఇవాళ ఉమెన్ డిగ్రీ కళాశాల, ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం అని చెప్పి అంటున్నాను నేను. ఇలా train facility as you said, parliament మెంబర్కి ఏదైతుందో ఇది పార్లమెంట్ ఒక ఆర్టీసీ బస్ డిపో నుంచి ఏదైతే ఒక బస్ సౌకర్యం ఏర్పాటు చేయడమే, ఆర్టీసీ బస్ డిపో నుండి ఏదైతుందో ఒక బస్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం, ఇది సింపుల్ థింగ్. మిత్రుడు అరవింద్ గారికి అది కూడా మరి ఆయన తట్టకపోవడమా, చేయకపోవడమా, నిర్లక్ష్యమా? ఇవాళ ఆర్మూర్ టు హైదరాబాద్ లైన్, ఇలా ఢిల్లీ లైన్ లింక్ చేయడము, ఇలా నిజామాబాద్ టు ఏదైతుందో Bodhan to Bidar, Bodhan to Bidar line నిర్మాణం చేయడము, ఇవన్నీ కూడా తిరుపతి రైలు ఏదైతుందో నిజామాబాద్ వరకు పొడిగింప చేయటం, ఇవన్నీ కూడా చెప్ప. ఇవాళ జగిత్యాల కేంద్రం ఉన్నదే, జగిత్యాల జిల్లా కేంద్రం ఏర్పడే ఎనిమిది సంవత్సరాలు గడుస్తుంది. అక్కడ ఇంతవరకు పాస్పోర్ట్ కార్యాలయం లేదే. ఇవాళ నిజామాబాద్ పాస్పోర్ట్ కార్యాలయము మిత్రుడు మధుయాషి గారు పార్లమెంట్ సభ్యుడిగా చేపించింది. ఇక్కడ ఎనిమిది సంవత్సరాలు గడిచింది. మిత్రుడు అరవింద్ గారికి ఏదైతుందో జగిత్యాలలో పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా లేదని చెప్పి అంటారు. ఎందుకు మా దగ్గర గల్ఫ్ కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడ పోతుంటారు కాబట్టి.
ఇలా రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, గల్ఫ్ సమస్యలే కానీ, కార్మికుల సమస్యల సంబంధించే కానీ, ఆడ బీడీ కార్మికుల ఆడబిడ్డలకు సంబంధించే కానీ నాకు I got commitment, I got commitment. దానికి తోడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, జాతీయ స్థాయిలో కూడా ఇండియా కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చే అవకాశం ఉన్నది. Even otherwise also as an parliament member ఒక చట్టసభకి ఎంపీ కావడంతో నా బాధ్యత అని చెప్పండి.
Thank you, thank you sir, thank you and all the best. So మొత్తానికి ఎన్నికల ప్రచారం నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తున్నారు. వెళ్తున్నటువంటి క్రమంలో గతంలో జరిగిందేంది, భవిష్యత్తులో జరగాల్సిందేంటి, నిజామాబాద్కు కావాల్సిందేంటి, సో ఒక పూర్తి క్లారిటీతో అయిన- అయితే ఉన్నారు. సో ఎంతవరకు ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటారు, ఎంతవరకు ఆయన